వెల్కమ్ టు కేవీ న్యూస్ తెలుగు అనకాపల్లి జిల్లాలో సోమవారం వైసీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ సంక్షేమ అభివృద్ధిని రెండు కళ్ళుగా జగన్ పరిపాలన చేశారు మొసపూరిత హామీలతో వైసీపీ ఓడిపోయిందని అన్నారు

మళ్ళీ కోల్పోవడానికి ఎన్ని రోజులు పడుతుందో అధికారంలోకి వస్తుందో లేదో అనుమానాలు తొలి అనిపించినటువంటి అనేక మంది నాయకులు వివిధ అభిప్రాయాలు వ్యక్తం చేసినటువంటి సందర్భాలు మనం కోల్పోయినటువంటి తొలినాలు కూడా చూసాం కానీ ఈరోజు ఒక సమావేశానికి పిలుపునిస్తే

వాళ్ళు భయపడేటువంటి పరిస్థితులు మనం సమావేశం పెడితే మనసు వస్తారా మనం సభలు విజయవాడ అవుతాయి రావా చంద్రబాబు నాయుడు గారు రోడ్డు మీదకి వస్తేనే జనాలు రావట్లేదు మనం ఒక సమావేశం పెడితే నిజమవుతుంది అవుతుందా లేదా అనేటువంటి అనేక అనుమానాలు ఉండేవి ఆ రకంగా నాలుగు సంవత్సరాలు ఎవరు రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితులు లేవు తీరా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పుడు రోడ్డు మీదకి వచ్చాడంటే రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు జైల్లో వెళ్ళిన తర్వాత అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఓటేకారు అంటే నాలుగు సంవత్సరాల్లో రోడ్డు రావడానికి కూడా మనం అవకాశం ఇవ్వలేదు ఎందుకంటే అంత ప్రతి రోజు సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చుకునేటువంటి దిశగా మన పరిపాలన సాగింది సరే అన్ని ఒకసారి ఇచ్చాం అన్ని పథకాలు అందించాం చెప్పినటువంటి ప్రతి హామీని నెరవేర్చుకున్నాం దీనా అందుకే అన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన

ఎప్పుడు మనకి తెలిసిందంటే వచ్చిన రోజున తెలిసింది కానీ ఈ రోజు రోజు పదకొండు నెలల్లోనే ఏ గ్రామంలో ప్రతి ఒక్కరు ఒక్కరుస్తారు ఒక సపోజ్ ఒక ఉదాహరణ చెప్పాలి మొదట మూడు నెలలు తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు ప్రతి ఇంటి కూడా ప్రశ్న ఇచ్చేవారు కానీ ఈ మధ్యకాలంలో ఎవరు అంటారు కానీ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సోఫాన్ని అడుగుతున్నారు కాబట్టి రాబో రోజుల్లో అందరూ కూడా కలిసి గట్టిగా పనిచేసిన అవసరం ఉంది మరి జగన్ కూడా ఈ మధ్యకాలంలో చూసాం మరి మాట్లాడుతున్నా చూస్తుంటే ప్రతి కార్యకర్తి కూడా ఎంతో ఎంత ఉత్సాహంగా రేపు రామారావు పని సిద్ధమన్నారు అందరికీ చెప్పారు టూ పాయింట్ మూ బ్లాక్ బస్టర్ అవుతుంది శ్రీ వైఎస్ మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన నూతనంగా అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నాకు ఆ బాధ్యతలు ఉపాధ్యులు జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి సమావేశాన్ని ఈరోజు అనకాపల్లి కేంద్రంగా ఏర్పాటు చేసి పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తలు పార్టీ సీనియర్ నాయకులు ఏ పార్టీ మసాగుతున్నారు విద్యార్థిగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అటువంటి కాలంలో పార్టీ ఏ రకంగా ముందుకు వెళ్ళాలి గ్రామ కమిటీల నియామకం కానీ బూత్ కమిటీ నియామకం కానీ లేదా మండల స్థాయి కమిటీలు కానీ వీటన్నింటినీ అన్నింటినీ వేస్తూ స్థానికంగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉందో వాటి మీద ఏ రకంగా పోరాటం చేయాలనేటువంటి అనేటువంటి అనేక విషయాల్ని అనేక మంది పెద్దలందరూ కూడా మాట్లాడి దీని మీద చర్చించడం జరిగింది ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూస్తూ ఉన్నటువంటి సందర్భంలో నేటి వరకు ఏ ఒక్క కార్యక్రమం వారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకునేటువంటి పరిస్థితి ఒక ప్రభుత్వం లేదు ప్రతిపెచ్చు ఈ జిల్లా అంతా కూడా ఏ రకంగా అవినీతిమయం అయిపోయిందో స్థానికంగా క్వారీలు కానీ స్థానికంగా ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ కానీ స్థానికంగా ఉన్నటువంటి రోడ్లు కానీ పెద్ద ఎత్తున ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగకుండా పూర్తిగా అయిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం వీటన్నిటి మీద కూడా ఒక కార్యక్రమం రూపొందిస్తాం ప్రతి ప్రతి ఒక్క విషయం మీద కూడా పోరాటాన్ని టేకప్ చేస్తాం ప్రజల్ని అందరినీ కూడా కలుపుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వారు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకున్నటువంటి దిశగా వారు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాన్ని ప్రజల మధ్యలో పెట్టేటువంటి కార్యక్రమాన్ని అన్ని కూడా రాజగండ కాలంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది విషయాన్ని వారి సందర్భంగా తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున ఇచ్చేసినటువంటి పార్టీ అభిమానులు కార్యకర్తల అందరూ కూడా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా వారి కృతజ్ఞత తెలియజేస్తున్నారు